సర్టిఫికేషన్ జోన్ ఆఫ్ కన్సిడరేషన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. One important aspect everybody should make note of ఏంటంటే, సర్టిఫికేట్ వెరిఫికేషన్ వచ్చిన వాళ్ళలో there be high chance for the final selection, but there be remote chance of some people might not be selected because వాళ్ళ second option, if they get ineligible, second option vacancy ఉందా లేదో మనకు తెలియకపోవచ్చు.
డిఎస్సి కన్వీనర్ గారు అయితే ఈరోజు మీడియా ప్రకటన అయితే ఇవ్వడం జరిగింది. రేపు అనగా ఆగస్టు ఇరవై రెండో తేదీన మెరిట్ లిస్టు విడుదల చేస్తారు. రేపే ఎప్పుడు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందా అనేది కన్ఫర్మేషన్ కూడా ఇస్తారు. అంటే మేబీ ఆదివారం కానీ సోమవారం కానీ, అంటే ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదో తేదీన సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉండొచ్చు. అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఎవరిని పిలుస్తారు అనే దానిపై క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. సర్టిఫికేట్ వెరిఫికేషన్కి మెసేజ్ వచ్చిన వాళ్ళందరికీ కూడా జాబ్ వచ్చినట్లు కాదని, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత ఫైనల్గా రిజల్ట్ అనేది విడుదలవుతుందని తెలిపారు. టెట్ అబ్జెక్షన్స్ ఇంకా ఉండడం వల్ల ఈ రోజు వరకు కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. టెట్ అబ్జెక్షన్స్ అన్నీ క్లియర్ చేసిన తర్వాత రేపటికల్లా మెరిట్ లిస్ట్ అనేది విడుదల చేస్తారు. సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఒక వ్యక్తి అనేక రకాల జాబులకి సెలెక్ట్ అయినప్పుడు ఏ జాబ్ అయితే సెలెక్ట్ చేసుకుంటారో ఫైనల్గా ఆ జాబ్కి ఆ వ్యక్తిని కేటాయించి మిగతా జాబులను పూరించడానికి నెక్స్ట్ మెరిట్లో ఉన్న వాళ్ళని పిలవడం జరుగుతుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్లో చెక్ లిస్ట్లో ఉన్న సర్టిఫికేట్స్ అన్నీ లేని వారు కూడా ఉద్యోగ అవకాశాన్ని కోల్పోతారు. అప్పుడు మిగిలిన వివరాలను బట్టి నెక్స్ట్ మెరిట్లో ఉన్న వాళ్ళకి కూడా మెసేజ్లు వస్తాయి. మొత్తం ప్రాసెస్ అంతా పూర్తయిన తర్వాతే ఫైనల్ రిజల్ట్ అనేది విడుదల చేస్తారు. ఏదేమైనప్పటికీ ఆగస్ట్ ఎండింగ్ కల్లా మొత్తం ప్రాసెస్ అనేది కంప్లీట్ చేస్తారు.